ఉత్కంఠభరితంగా సాగుతుందని అందరూ ఊహించిన Bharat versus England semifinal match ఏకపక్షంగా మారిపోయింది. t20 world కప్లో ఫైనల్కి వెళ్లాలంటే తప్పనిసరిగా గెలవాల్సిన నాకౌట్ మ్యాచ్లో ముందు బ్యాటింగ్ చేసిన భారత్ నూట డెబ్బై ఒక్క పరుగులు చేసి నూట డెబ్బై రెండు పరుగుల టార్గెట్ ఇంగ్లాండ్ ముందుంచింది. కెప్టెన్ జోస్ బట్లర్తో మొదలు పెడితే Phil Salt, Bairstow, Harry Brook, Livingstone, Moeen Ali, Sam Curran ఇలా చాంతాడంత లిస్టున్న ఇంగ్లాండ్ బ్యాటింగ్ లైనప్ ముందు ఇది సరిపోతుందా అనే డౌట్ అందరికీ ఉంది. బ్యాటింగ్కు చాలా టఫ్గా ఉండే ఆ పిచ్ మీద నూట అరవై ఐదు పరుగులు కొట్టినా ఎక్కువే అని రికార్డులు చెబుతున్నా ఎందుకో ఎక్కడో ఓ రకమైన ఆందోళన. రెండు వేల ఇరవై రెండు వరల్డ్ కప్ తాలూకు పది వికెట్ల పరాభవం మళ్ళీ ఏమన్నా వెక్కిరిస్తుందా అని. అలాంటి టైంలో బాపు మనల్ని ఆదుకున్నాడు. అక్షర్ పటేల్ని టీమిండియా క్రికెటర్లంతా బాపు అని పిలుస్తారు. అక్షర్ పటేల్ది కూడా గుజరాత్ కావడం, చూడడానికి గాంధీజీ లాంటి ఆహార్యంతో ఉండడమే అతనికి ఆ ముద్దు పేరుని తీసుకొచ్చింది. అయితే ఆ బాపు తెల్లదొరలను అహింసతో తరిమేసి దేశానికి స్వాతంత్రం తీసుకువస్తే ఈ బాపు తన స్పిన్ బౌలింగ్తో అదే తెల్లదొరలకు చెక్ పెట్టాడు. వేసిన నాలుగు ఓవర్లలో మొదటి మూడు ఓవర్లు ప్రతి ఓవర్ మొదటి బంతికి వికెట్ తీయడం ఈ మ్యాచ్లో Axar patel స్పెషాలిటీగా చెప్పుకోవాలి. అత్యంత ప్రమాదకర ఆటగాడు కెప్టెన్ జోస్ బట్లర్ను నాలుగో ఓవర్లోనే బౌలింగ్కి వచ్చి మొదటి వికెట్గా తీసుకున్న Axar patel ఆ తర్వాత ఆరో ఓవర్ బౌలింగ్ చేసి మొదటి బంతికే బెయిర్స్టోన్ బలి తీసుకున్నాడు. మళ్ళీ ఇన్నింగ్స్ ఎనిమిదో ఓవర్ బౌలింగ్ చేసి మొదటి బంతికే మోయిన్ అలీని అవుట్ చేశాడు. ఇలా వేసిన మొదటి మూడు ఓవర్లలో మూడు వికెట్లు తీయడం ద్వారా ఇంగ్లాండ్ను ఇక ఏ దశలోనూ కోలుకోకుండా చేశాడు Axar patel. మరో ఎండ్లో కుల్దీప్ యాదవ్, బుమ్రా కూడా రెచ్చిపోవడంతో బాగా ఫైట్ ఇస్తుందనుకున్న ఇంగ్లాండ్ అతి కష్టం మీద వంద పరుగులు దాటి నూట మూడు పరుగులకి ఆలౌట్ అయింది. నాలుగు ఓవర్లలో ఇరవై మూడు పరుగులు ఇచ్చి మూడు వికెట్లు తీయడంతో పాటు అంతకుముందు బ్యాటింగ్లోనూ ఓ సిక్సర్ బాదిన అక్షర్ పటేల్నే మ్యాన్ ఆఫ్ the match వరించింది.